Hi friends, welcome to my channel. Video నచ్చింది ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈరోజు వీడియో ఏంటిదంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరిగినాయి కదా, దానిలో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ ఎంత, అదేవిధంగా నవీన్ యాదవ్ ఎట్లా గెలుస్తారో దాని గురించి చూద్దాము. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మొత్తం కాంగ్రెస్ తరపున మెజారిటీ సాధించిన నవీన్ యాదవ్కి మెజారిటీ వచ్చేసి ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్లతో గెలిచడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీకి వచ్చేసి ము తొంభై ఎనిమిది వేల తొమ్మిది తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. అదే బీఆర్ఎస్కి డెబ్బై నాలుగు వేల ఏడు వ రెండు వందల యాభై తొమ్మిది, బీజేపీకి వచ్చేసి పదిహేడు వేల అరవై ఒక ఓట్లు రావడం జరిగింది. ఇక్కడ బీజేపీ తన డిపాజిట్ కూడా కోల్పోయడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అయిన నవీన్ యాదవ్ గారికి ప్లస్లు ఉన్న ఎట్లా విజయం సాధించారో చూద్దాము. ఇక్కడ వచ్చేసి Naveen Yadav first first of all ఈయన మూడు సార్లు ఇక్కడ నుంచి పోటీ చేయడం జరిగింది. ఇక్కడ మూడు సార్లు ఓడిపోవడం జరిగింది. ఒకసారి ఎంఐఎం పార్టీతోనూ, ఒకసారి ఇండిపెండెంట్తోనూ పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అందుకే ఈయనకి ఒక సింపతి క్యారెక్టర్ వచ్చింది. మరొక విధంగా ఈ నవీన్ యాదవ్ క్యాండిడేట్ ఏంటంటేనే లోకల్ క్యాండిడేట్, అంటే జూబ్లీ హిల్స్లో ఉన్న క్యాండిడేటే ఈయనే. అందుకే ఈయనకి ఎక్కువ ప్లస్ పాయింట్ వచ్చింది, ఆ సింపతి వచ్చింది. మరి ముఖ్యంగా ఇక్కడ నవీన్ యాదవ్కు ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఆయన హెల్ప్ఫుల్ హెల్ప్ఫుల్ చేసిరు, ప్రజలతోని ఐకమత్యత ఉండరు అని చేయడం జరిగింది. ఇక్కడ నవీన్ యాదవ్కి అది ప్లస్ పాయింట్ జరగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్క బూత్ కూడా వదిలిపెట్టకుండా వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఇక్కడ చిన్న చిన్న ఉన్న ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేయడం జరిగింది. అంటే గవర్నమెంట్ ఈ త్రీ ఫోర్ మంత్స్లో రెండు వేల కోట్లతో జూబ్లీ జూబ్లీ హిల్స్ అనేది ప్రాజెక్టుగా డెవలప్ చేయడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇక్కడ వచ్చేసి మరి మరియు కాంగ్రెస్ పార్టీకి ఇంత మెజారిటీ రావడం కూడా సర్ప్రైజ్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇటీవల మనకి రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ సిటీలో ఒక సీట్ కూడా గెలవలే. కానీ ఇటీవలనే సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు కూడా లాస్ట్ చనిపోయిన మరణించిన తర్వాత ఇక్కడ బై ఎలక్షన్ చూస్తే అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించారు. అదేవిధంగా జూబ్లీ హిల్స్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈయనకి ఏంటంటే బీసీ బీసీ నేత కాబట్టి ఈయనకి ఎక్కువ ఓట్లు రావడం జరిగింది. మరియు ముఖ్యంగా ఇక్కడ ఒక్కొక్క క్యాండిడేట్కి ఒక్కొక్క మినిస్టర్ కూడా రావడం జరిగింది. ఇన్ఛార్జ్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ పెట్టడం జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే జి ఈ జి రేవంత్ రెడ్డి కూడా నాలుగైదు చోట్ల ప్రచారం చేయడం జరిగింది. అది కారణం గెలవడానికి. మరి ముఖ్యంగా ఏంటంటే ఎంఐఎం పార్టీ కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది కూడా. మైనారిటీ ఓట్లు ఎక్కువగా కాంగ్రెస్ విజయం సాధించింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఇటీవలనే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం కూడా వీళ్ళకి అనుకూలించిందని చెప్పవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ దీని కానీ ఇక్కడ ఎలక్షన్స్ టైంలో మాత్రం ఎట్టి పరిస్థితిలో నలభై ఎనిమిది శాతం ఓట్లే పోలడం జరిగింది. ఈ నలభై ఎనిమిది శాతంలో యాభై ఒక శాతం కాంగ్రెస్ అభ్యర్థి అయిన నవీన్ యాదవ్ గారికి విజయం సాధించినారు. ఇక్కడ బీజేపీ పార్టీ ఎట్టి ప్రభావం చూపట్లే. ఇంకా ముఖ్యంగా బీజేపీ పార్టీ కూడా చాలా ముఖ్యం, ఎందుకంటే కిషన్ రెడ్డి ఉన్న సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోకి ఈ జూబ్లీహిల్స్ అని వస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా బీజేపీ పార్టీ డిపాజిట్ కూడా రాలే. Of course two thousand twenty ఫోర్లో పార్లమెంట్ ఎలక్షన్స్లో సికింద్రాబాద్ పరిధిలో జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా ఇక్కడ కూడా మెజారిటీ వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. మరి ముఖ్యంగా వీళ్ళ ఐకమత్యంతో గెలవడం జరిగింది. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఛానల్ని.